నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు ముద్దాయిల అరెస్టు మీడియా ముఖంగా వెల్లడించారు పశ్చిమ డీఎస్పీ పి మల్లికార్జునరావు. ఉప్పల సురేష్ ముప్పై సంవత్సరాలు, కందివలన నరసింహారావు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్టు వెల్లడించారు డీఎస్. ఇద్దరిపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు గుర్తించారన్నారు. సుమారు ఐదు కేజీల వెండి ఆభరణాలు, బంగారు చైను, చెవిదిద్దులు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఇద్దరు ముద్దాయిలను రిమాండ్కి తరలిస్తున్నట్లు వెల్లడించారు.
గతంలో చాలా కేసులు ఉన్నాయి. అతను నైట్ హౌస్ బ్రేక్ చేసేటువంటి అఫెండర్, చాలా కేసులు ఉన్నాయి. అతనికి జైల్లో కందివలస నరసింహారావు అనే అతను రౌడీ షీటర్ పరిచయం అయ్యారు. విజయవాడ అతను పరిచయం అయ్యి వీళ్ళు అఫెన్స్లే అంటే నేరాలు చేస్తున్నారు. రాత్రిపూట చూసుకోవడం, హౌసెస్ ఏదైతే తాళాలు వేసి ఉంటాయో వాటిని బ్రేక్ చేయడం, దొంగతనం చేయడం, అట్లా చేస్తూ చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు గతంలో చేసి జైలు కూడా పోయించున్నారు. ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు నల్లపాడు కేసు ఒకటి, నైట్ హెచ్బి, దీనిలో one point three K Gs silver, రెండు బైకులు కూడా దొంగతనం చేశారు, రెండు కేసులు. అదేవిధంగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక case silver three hundred grams plus ఒక ట్యాబ్ ఒకటి. అదేవిధంగా మేడికొండూరులో ఒక కేసు ఉంది, అర కేజీ సిల్వరు ప్లస్ ఒక టీవీ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా తెనాలిలో మూడు కేజీల silver plus twenty eight grams gold దొంగతనం చేశారు. మన ఇక్కడే కాకుండా గుంటూరు జిల్లా కాకుండా విజయవాడ సిటీలో కూడా చేశారు. విజయవాడ సిటీలో కూడా two sixty four grams gold పోయిందని చెప్తున్నారు. ఈ కేసుల్లో మేము విచారించాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేశారో దాన్ని మా సిఐ గారు, ఎస్ఐ బాబురావు, వాళ్ళ సిబ్బంది సుబ్బారావు వాళ్ళంతా కూడా కష్టపడి వీళ్ళని పట్టుకొని ఈరోజు హొసన్నా మందిర్ దగ్గర పదకొండు గంటలకి గోరంట్ల దాటిన తర్వాత అమరావతి రోడ్లో హొసన్నా మందిర్ దగ్గర పదకొండు గంటలకి వాళ్ళు పట్టుకొని చాచ చాకచక్యంగా పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేశారు. వీళ్ళు గతంలో కూడా చాలా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి షీట్లు కూడా ఉన్నాయి, ఇద్దరికి షీట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని రిమాండ్కి పంపిస్తామన్నాం. దీనిలో కష్టపడి పనిచేసినటువంటి సిఐ వంశీ గారికి, అట్లా అదేవిధంగా మన S I Baburao, investigating officer Naik, Subbarao, తర్వాత భాస్కరు, మస్తాను, నాయక్, వళ్ళి, వెంకటేశ్వర్లు అనే వాళ్ళు చాలా దీనిలో ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడానికి చాలా కష్టపడారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా రివార్డ్స్ అందజే మా అభినందనలు అందజేస్తూ ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో కూడా చాలా అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా మీరు మనము తెలుసుకో మీరు ప్రజలకి మీరు చెప్పాల్సింది ఒకటి.